చాలా రక్షణ ఉంది, వాళ్ళకి జీతాలు ఉన్నాయి, ఆర్థిక భద్రత ఉంది, వాళ్ళకి ఏమో ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది. ఎందుకంటే ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ మీద యాక్షన్ తీసుకోవాలంటే సెక్షన్ ఎయిటీ కింద నోటీస్ ఇచ్చి కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి లేదు. అలాగే పోలీసులకి ఎంత ప్రొటెక్షన్ ఉందో మీకు తెలుసు. అలాగే రెవెన్యూ అధికారులు కూడా, జీవీఎంసీ అధికారులు కానీ ఎవరైనా సరే, గవర్నమెంట్ స్టాట్యూటరీ అధికారులు ఎవరైనా సరే వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటే వాళ్ళు కోర్టుకు వచ్చి వాళ్ళ మీద కేసు వేసే ముందు కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చి రెండు నెలలకు కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కానీ కోర్టులో ప్రొడ్యూస్ అవ్వడానికి కానీ వీల్లేని విధంగా చట్టాలు ఉన్నాయి. ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా ఉన్నది మాత్రం న్యాయవాదులకే. అసలు న్యాయవాది అనేవాడు ఎవరంటే ఈ దేశంలో ఎవరికైనా అన్యాయం జరిగితే, అయితే రాజ్యం కనుక అతనికి ఏమైనా ఎవరికైనా అన్యాయం చేస్తే కనుక, గవర్నమెంట్ వల్ల ఎవరైనా నష్టపోతే కనుక, వ్యక్తిగతంగా ఎవరైనా బాధపడినా నష్టపోయినా ఎవరి మీదైనా ఏమైనా చర్య జరిగినా కూడా అతను రిస్క్ తీసుకొని తన ప్రాణాలు పణంగా పెట్టి అతను సంబంధం లేని విషయంలో అతను చట్టపరంగా అంటే రాజ్యాంగబద్ధంగా అతను హక్కు ద్వారా అతను ఈ కేసులో ఇంటర్వ్యూన్ అయ్యి అతనికి తరపున వకాలతో వేసి అతని తరపున మెమోర్ ఆఫ్ అండర్టేకింగ్ చేసి అతని ప్రాణాలకి అన్ని విధాలుగా రక్షణ లేకపోయినా కూడా న్యాయం కోసం పోరాడే ఒక గొప్ప వీరుడు అడ్వకేట్.
నా పేరు కేఎస్ ఉదయ్ కుమార్ అండి. నేను ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ఐఏఎల్ మాజీ కార్యదర్శి, అలాగే ఏపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ అండి. ఈ రోజు మేము ఈ స్టేట్ స్టేట్ పిలుపు మేరకు ఏపీ స్టేట్ న్యాయవాదులు, అర్హులైన న్యాయవాదులు కూడా మేము అనేక ధర్నాలు చేస్తున్నాం. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అడ్వకేట్ అందరూ కూడా డెత్ బెనిఫిట్ ఆరు లక్షల నుంచి పది లక్షలు చేయాలి. వారు కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆరు లక్షలు రూపాయలు డెత్ బెనిఫిట్ ఇస్తున్నారు. దాన్ని తక్షణమే పది లక్షలు చేయాలి. పక్కనున్న తెలంగాణ రాష్ట్రం వాళ్ళు పది లక్షలు పది పెడుతున్నారు, వాదిస్తున్నారు.
ఆ అడ్వకేట్ వ్యవస్థ కనుక ఈరోజు భారతదేశంలో లేకపోతే ఏం జరిగే ఎన్ని అనర్థాలు జరిగే మీ అందరికీ తెలుసు.
కాబట్టి మాకు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆరు లక్షలు పది లక్షలు చేయాలని, అదేవిధంగా మ్యాచింగ్ గ్రాంట్ కింద ఏపీ గవర్నమెంట్ వాళ్ళు ఆరు లక్షల నలభై చేస్తున్నారు.
కాబట్టి రాజ్య ఇప్పుడు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ జరిగిన అన్యాయాన్ని క్వశ్చన్ వాడు మాత్రం న్యాయవాది. కాబట్టి అతనికి రక్షణ ఉంటే కనుక రాజ్యాంగం బ్రహ్మాండంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఉంటుంది.
దాన్ని నాలుగు లక్షలకి పది లక్షలు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉత్తరాంధ్రలో మరి విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ ఇవ్వాలని చెప్పేసి మా గత నలభై ఏళ్ళ నుండి మా డిమాండ్.
రాజ్యాంగం అమలు కావాలంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ పక్కాగా ఉండాలి. కాబట్టి దీన్ని గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా నేను వ్యక్తిగతంగానే కాకుండా మా ఐఏఎల్ కూడా డిమాండ్ చేస్తుంది.
దాన్ని ఇప్పుడు అక్కడ కర్నూలులో బెంచ్ ఇస్తున్నాం కాబట్టి విశాఖపట్నంలో కూడా హైకోర్టు బెంచ్ ఇవ్వాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్.
కాబట్టి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఈరోజు భారతదేశంలో చాలా అవసరం.
అదేవిధంగా అర్హులైన న్యాయవాదులకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి.
ఎందుకంటే ఈరోజు సామాజిక రక్షణ కావాలన్నా, స్త్రీలకు రక్షణ కావాలన్నా, చిన్నపిల్లలకు రక్షణ కావాలన్నా, వృద్ధులకు రక్షణ కావాలన్నా, అందరూ కూడా రక్షణకు బాధ్యత బాధ్యతాయుతంగా ఉండాలన్న అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ చాలా అవసరం.
ఇంతకుముందు మరి మినిస్టర్ గవర్నమెంట్ అయ్యన్న పాత్రుడు గారు రెండు వేల పద్నాలుగులో అందరికీ మేము ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు అసలేకనే ఉన్నారు.
కాబట్టి దీన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుని మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను.
మరి ఇళ్ల పట్టాలు అందరూ కూడా అర్హులైన న్యాయవాదులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ జాప్యం జరుగుతుంది ఎందుకంటే అడ్వకేట్ అనేవాడు ఇప్పుడు కూడా క్వశ్చన్ చేస్తాడు.
అదేవిధంగా జనాభా ప్రాతిపదికన ప్రాతిపదికన మరి కోర్టులు కూడా నియమించాలి. కోర్టు కూడా చాలా తక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు ప్రభుత్వాలు తప్పు చేసినా, ప్రతిపక్షాలు తప్పు చేసినా, అధికారులు తప్పు చేసినా, పోలీసులు తప్పు చేసినా అతను క్వశ్చన్ చేస్తాడు.
ఆ కోర్టును కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. కోర్టు కట్టడం కాదు, కోర్టు కట్టిన తర్వాత న్యాయమూర్తులు కూడా నియమించాలి.
కాబట్టి అతను ప్రశ్నించేవాడు అతనేమో వాళ్ళ వాళ్ళ తరపు వీళ్ళ తరపున జరిగిన అన్యాయానికి అతను కోర్టుల ద్వారా కానీ న్యాయం పొందే విధంగా వాళ్ళకి మద్దతుగా నిలబడతాడు.
న్యాయమూర్తులు ఆంధ్రలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా నియమించాలి. మరి కోర్టులో మహిళా న్యాయవాదులు ఒకరున్నా సరే ఆ కోర్టులో మహిళా న్యాయవాదులు విశ్రాంతి గదులు నిర్మించాలి.
కాబట్టి మధ్యలో అతను చాలా స్ట్రాంగ్గా ఉంటాడు.
ఈ విధమైనటువంటి అనేక డిమాండ్ తోటి మేము మరి ముందుకెళ్తున్నాం.
కాబట్టి ఈయన యొక్క ప్రెజెన్స్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఎవరికి పెద్దగా ఇష్టం ఉండదు.
అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్, అడ్వకేట్స్ కి మేము మరి ఎంతో ఇదిగా మేము కేసులు వాదిస్తుంటాం.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అధికారాలు కానీ వాళ్ళ వాళ్ళ అధికారాలు ఉపయోగించి వాళ్ళు పనులు కానీ వాళ్ళ వాళ్ళ వాళ్ళకి న్యాయం చేయాలనుకున్నప్పుడు అంటే ఏదైనా అవుట్ ఆఫ్ the way చేయాలనుకున్నా ఏదైనా సరే ఏదైనా న్యాయంగా జరగాలి, రాజ్యాంగబద్ధంగా జరగాలి, రూల్ ప్రకారం జరగాలని వాదించేవాడు అడ్వకేట్.
సివిల్ కేసుల్లో, క్రిమినల్ కేసుల్లో కూడా వాదిస్తున్నప్పుడు వాదించి బయటకు వచ్చినా కానీ కోర్టు హాల్లో కూడా మరి యాసిడ్ పోసి లేదా మరి కత్తులతోటి ఈటలతోటి కూడా పొడిచినటువంటి సందర్భాలు ఉన్నాయి.
కాబట్టి అతను అందరికీ కూడా ఒక అడ్డుగా ఉంటాడు. కాబట్టి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అంత ఆయన్ని బలోపేతం చేయడానికి వ్యక్తిగతంగా ఇష్టపడటం నా అభిప్రాయం.
ఉత్తరప్రదేశ్ జరిగినటువంటి వ్యవహారం అయితే ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా అడ్వకేట్స్ మీద దాడులు చాలా ఎక్కువగా చేస్తున్నారు. కాబట్టి ఆ దాడులను కంట్రోల్ చేయాలి.